తెలంగాణ కవి, రచయిత, వాగ్గేయకారుడు అందెశ్రీకి కన్నీటి నివాళులర్పిస్తున్నారు అభిమానులు, సాహితీవేత్తలు, రాజకీయ ప్రముఖులు. తెల్లవారుజామున గుండెపోటుతో చనిపోయిన ఆయన పార్థివ దేహాన్ని హైదరాబాద్ లాలాపేటలోని ఇండోర్ స్టేడియంలో ఉంచారు కుటుంబ సభ్యులు. అక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు జూపల్లి, వాకిటి శ్రీహరి, బీఆర్ఎస్ సీనియర్ నేతలు K T R, Harish, Talasani, Padmarao Goud, B J P state chief Ramachandrarao, T J S chief Kodandaram, M L C Kavitha, Baldia deputy mayor Mothe Srilatha Shobhan Reddy నివాళులర్పించారు. ఇక మాజీ సీఎం బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ సంతాపం ప్రకటించారు. అటు A P C M Chandrababu, deputy C M Pawan Kalyan Ande Sri మృతికి సంతాపం తెలిపారు. ప్రముఖ కవి అందెశ్రీ అంత్యక్రియలు రేపు ప్రభుత్వ లాంఛనాలతో ఘట్కేసర్లోని ఎన్ఎఫ్సీ నగర్లో నిర్వహించనున్నారు. ప్రజల సందర్శన కోసం ఆయన పార్థివ దేహాన్ని లాలాపేట్ ఇండోర్ స్టేడియంలో ఉంచారు. సాయంత్రం తర్వాత ఎన్ఎఫ్సీ నగర్లోని ఇంటికి తీసుకెళ్లనున్నారు కుటుంబ సభ్యులు. రేపు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తోంది రాష్ట్ర సర్కార్. అందెశ్రీని కడసారి చూసేందుకు వివిధ పార్టీల నేతలు, కళాకారులు, సాహితీవేత్తలు లాలాపేటకు తరలివస్తున్నారు.
జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజామారిత జన నినాదమై జయగంటలు మ్రోగించాలి. ఒకటే జననం ఓ ఒకటే మరణం ఆహాగా, జీవితమంతా ఓ జనమే మననం ఆహాగా, కష్ట నష్టాలెన్నెదురైన కార్యదీక్షతో తెలంగాణ జై బోలో తెలంగాణ, గలగర్జనల జడివాన జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా. అలాగే చాలా పాటలు, ఒక పాటలో మాయమైపోతున్నడమ్మా మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, కూటికో నోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.
నిలువెత్తు స్వార్థము నీడలాగొస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా? ఆత్మీయ బంధాలు ప్రేమ సంబంధాలు దిగజారుతున్నడోయమ్మా. అవినీతు పెను ఆశాంధకారములోన చిక్కిపోతూ రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. కోటికో నూటికో ఒక్కడే ఒక్కడు, కోటికో నూటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడగాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా.
మనిషన్నవాడు ఓ మచ్చుకైనా లేడు చూడు, మానవత్వం ఉన్నవాడు. జాతి గుండెల జీవనదముల జాలువారే జానపదముల గ్రామములు కాపాడవెలిసిరి గ్రామదేవతలెందరోయిల. కన్న తల్లిని పరశురాముడు కాని కష్టాలెన్నో బెట్ట, ఇంటి ఇంటికి పోయిన నన్నుగా పాడమని గన్నీరు బెట్ట. ఎల్లరూ కాదంటే మాదుగ ఇంటిలందల్లోన దాగి సబ్బండ జాతుల గొలువ పల్లెలు కులములో ఎల్లమ్మ బుట్టెను. బొమ్మ చెక్కితే బొమ్మరా, అది కొలిసి మొక్కుతే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటూ ఏదీ లేదురా.
రోషం గుండెలు ఓ రోకలి బండలు ఆ రోషం గుండెలు రోకలి బండలు ఎగిసిన పిడికిలి ఓ ఒడిసెల రాళ్ళు జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి.
జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి.
జంజామారుత జన నినాదమై జే గంటలు
మోగించాలి, జయ గంటలు మోగించాలి.
ఒకటే జననం
ఒకటే మరణం,
జీవితమంతా జనమే మననం. కష్ట నష్టాలెన్నెదురైన
కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా.
చూడాస కాని తల్లి సుక్కల్లో జాబిల్లి,
చూడా సక్కాని తల్లి సుక్కల్ల జాబిల్లి,
నవ్వుల్లో నాగా మల్లి నా పల్లె పాల వెళ్ళి,
నవ్వుల్లో నాగావల్లి నా పల్లె పాల వెళ్ళి,
మళ్ళీ జన్మంటూ ఉంటే సూరమ్మో
తల్లి నీ కడుపున పుడతామాయమ్మ, తల్లి నీ కడుపున పుడతామాయమ్మ.
గలగల గజ్జల బండి నేల రాలెనో, ఓరుగల్లు కాలు అందే మూగబోయెనో, గలగల గజ్జల బండి నేల రాలెనో, ఓరుగల్లు అందెల సవ్వడి ఆగిపోయెనో. అక్షరాలు నేర్వనోడు, అక్షరాలు నేర్వనోడు లక్షణంగా రాసినోడు, అక్షరాలు నేర్వనోడు లక్షణంగా రాసినోడు, లక్షల గొంతులు ఒక్కటై జయకేతనమై ఎగిరినోడు, రాష్ట్ర గీతానికే నామకరణమొందినోడా, నా కలల మేడా నాందే శ్రీయాడా, కలల మేడా నాందే శ్రీయాడా, కలల మేడా నాందే శ్రీయాడా, కలల మేడా
నాందే శ్రీయాడ.
పేదింటిలో పుట్టినోడు పేరెంతో తెచ్చినోడు,
పేదింటిలో పుట్టినోడు పేరెంతో తెచ్చినోడు,
పేదింటిలో పుట్టినోడు పేరెంతో తెచ్చినోడు,
పేదింటిలో పుట్టినోడు పేరెంతో తెచ్చినాడు,
మేస్త్రి పని చేసినోడు, మేస్త్రి పని చేసినోడు రాతల్లో రాసినోడు,
మేస్త్రి పని చేసినోడు రాతల్లో రాసినాడు,
పాటలకు ప్రాణమాయనా మా అందెశ్రీ, పాటలకే ప్రాణమాయనా
మా అందెశ్రీ,
రాష్ట్రానికి గీతమాయనా మా అందెశ్రీ,
రాష్ట్రానికి గీతమాయనా మా అందెశ్రీ,
రాష్ట్రానికి గీతమాయనా మా అందెశ్రీ,
రాష్ట్రానికి గీతమాయనా మా అందెశ్రీ.
పల్లె పాట రాసినోడు తల్లి కాళ్ళు మొక్కినోడు,
పల్లె పాట రాసినోడు తల్లి కాళ్ళు మొక్కినోడు,
జయ జయ హే తెలంగాణ జనం గుండె నిలిచినోడు,
జయ జయ హే తెలంగాణ జనం గుండె నిలిచినోడు,
ఊరు మనదిరా అంటూ ఊరంతా తిరిగినోడు,
ఊరు మనదిరా అంటూ ఊరంతా తిరిగినోడు,
చూడా సక్కని తల్లి కులాలిప్పి చెప్పినోడు,
చూడా సక్కని తల్లి కులాలిప్పి చెప్పినోడు,
మాయమైపోతడని మనిషి విలువ తెలిపినోడు, యాడవాయరా మా అందెశ్రీ, యాడవాయరా మా అందెశ్రీ, మల్లెపూడొస్తావో మా కలల సిరి, మల్లెపూడొస్తావో
మా కలల సిరి. కాలం కరవాలం కాకున్నదే ఆహారం. చలనం సంచారం చేరాలి రతీరం. తల్లి కడుపులో ఉమ్మ నీటిలో యోగిలాగా తిరిగాడితివి. ఈ భూమి మీద పడి నంతలోనే కలి మాయా కలిలో చిక్కితివి.
ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబాయే, వెనకటి కల తప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో. పచ్చ పచ్చని పంట సేన్ల నట్ట నడుమ బొట్టు పెట్టి నట్టు నా పల్లె ఉండేది. పొందిచ్చుకున్నట్టి బొడ్రాయితో పాటు పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది. ఎంత దూరంగున్న ఎత్తైన మా ఊరి తాటి చెట్లే పల్లె ఉనికి నీ చాటేది. ఇక కొత్త మనుషులు గుర్తు వట్టేటట్టు చింత చెట్లు యాప చెట్లు ఇండ్ల ముందుండేది. అలకంగా ఏ పల్లెకెళ్ళిపోవాలన్న అడ్డబాటలు ఉండే కదరా, చెట్లు చేమలు లేక పల్లెలన్నీ యాలచిన పోయి కూసుండే కదరా. పైసకే మా తాత బుడ్డి కళ్ళు దాగి ఆర్షికి కాబెట్టి పిట్టలాగొట్టేది. మంచె ఎక్కి సేత ఒడిసేల దింపితే ఏడు శన్ల పక్షులు ఎగిరెగిరిపోయేది. పాలు పెరుగు సల్లగడక అంబలిలోన అంచుకొక్క పచ్చి మిరపకాయే కొరికి కంచు తలలా వాళ్ళు కలుపుకొని తిని ఆరోగ్యముగా నిండా నూరెళ్ళు బతికిండ్లు. బలమైన తిండి కాదాయే ఈనాడు ఏం తిన్న సూది మందాయే, ఉప్పు కారం బడక పాయ మన తనువులకు సప్పిడే ఆరోగ్యమాయే. అన్న నారాయణమూర్తి అన్నకు మద్రాసులో కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిసి మొక్కితే అమ్మరా ఆదికే ఇది పాదురా కాదంటే ఏదీ లేదురా. ఈ పాట రాసినప్పుడు మద్రాసులో మేమిద్దరం ఒకే రూమ్లో ఉన్నాం. మేడారం జాతర పోయేటప్పుడు తల్లిరో ననుగన్న పల్లె సక్కన్ని తల్లి నా పల్లె ఎల్ల కులములు గల్ల పల్లె అలనాటి ఎనలేని కీర్తి గల మల్లె. ఇది జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం తరతరాళ్ల చరిత గల తల్లి నీ రాజనం పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం జై తెలంగాణ జై జై తెలంగాణ.
చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి మా పల్లె పాల వెళ్ళి. ఇట్లాంటి పాటలైతేనేమి, తల మీద సుట్ట బట్ట ఆ పైన పండ్ల తట్ట పళ్ళు పల్లమ్మోయంటూ పల్లంతా తిరుగుతున్నాం. బాజార్లా కూసోనమ్మి బతుకెల్లా తీసుకున్న తెనుగొల్లా ఎల్లమ్మ ఏది నా తల్లి జాడ కన్నుల్లాగా నారాదేమి.
అనుకోకుండా మన మధ్యలో లేకపోవడం యావత్తు తెలంగాణ ప్రజల గుండె చప్పుడు. సిద్దిపేట జిల్లాలో రేపర్తి గ్రామంలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జన్మించినటువంటి ఒక మహనీయుడు, తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆశ భాష, తెలంగాణ ప్రజల యొక్క కష్టాలు, తెలంగాణ ప్రజల రైతుల కష్టాలు, సామాన్య ప్రజల యొక్క కష్టాలు, ఒక దళిత వర్గంకెళ్ళి ఒక మహానాయకునిగా, ఒక గొప్ప కవిగా తెలంగాణ రాష్ట్రానికి జాతీయ గీతాన్ని అందజేసిన మహానుభావుడు. వారు మన మధ్య లేకపోవడం రాష్ట్ర సాంఘిక సంక్షేమ ట్రైబల్ మినిస్టర్గా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తీవ్ర తీవ్రమైన బాధ హృదయంతో ఆ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఒక మహనీయుడి యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసే ఉద్యమంలో కీలకంగా వ్యవహరించే మహనీయుడు వారు. వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే. ఆ మహనీయుడు వారి యొక్క ఆలోచన విధానాన్ని తెలంగాణ జాతీయ గీతాన్ని అందించే విషయంలో పట గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మరి అందెశ్రీ తప్ప ఈ ఈ యొక్క తెలంగాణ ప్రజల యొక్క గుండెల్లో ఉండే విధంగా ఆ జాతీయ గీతాన్ని వారు ఒక్కరే పాడగలుగుతారని, మరి వారి ద్వారా ఆ గొప్ప గీతాన్ని మరి వారికి మరి వారి ఆలోచన విధానాన్ని తెలంగాణ ప్రజలకు అంకితం చేసినారు. వారికి మనస్ఫూర్తిగా మీ ప్రగాఢమైన సంతాపాన్ని సానుభూతిని తెలియజేసుకుంటూ ఆ ఆ యొక్క కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలు కూడా అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ.